Hi friends, welcome to Anketanu five nine zero YouTube channel. Friends, మనం పొద్దు పొద్దున్నే కోళ్ళకి దానా కోసము మన ఊరి నుండి దాదాపు ఒక రెండున్నర కిలోమీటర్ దూరంలో ఓ రైతు చేనులోకి వచ్చినాము. ఏంటంటే డ్యామేజ్ అయ్యిండే టమోటాలు, ఊజి వచ్చిన టమోటాలు మనకి చెప్పడం జరిగింది. వేసుకొని పోతున్నాము. మనది చిన్న విలేజ్ కదా, మనకి కోళ్ళు ఉన్నాయని తెలుసు. ఇట్లా డ్యామేజ్ అయ్యిండే కాయలు ఏమన్నా ఉంటే చెప్పండి అంటే మనకి చెప్తారు. అవి బాక్సుల్లో మనము తీసుకొని పోయి కోళ్ళకి వేస్తామంటే ఫ్రీ దానా అనమాట. ఇదంతాను మనం పెట్టుబడి తగ్గించుకునేకి మంచి ఉపాయం అనమాట ఇది. చూడండి ఎన్ని బాక్సులు వేసిపోతున్నామని చూ చూపిస్తాను.
ఆ సాల్లే సాల్లే ఆటు పోలే.
ఫ్రెండ్స్, మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి గతకుల్లోనూ దగ్గలకి వేసుకొని వచ్చినాము. ఒక గంట ప్రయాణం చేసి అన్నీ అన్లోడ్ చేసేస్తాము. ఇంతకుముందు పాతవన్నీ కడిచేసినాయి ఇదిగో చూడండి, దాని మార్కలే అన్నీ. నేను మొత్తం అన్నీ ఈడ పోసేస్తే ఇంక అవే తినేస్తాయి అన్నమాట. మొత్తము ఇరవై ఒక్క బాక్సులు ఉన్నాయన్నమాట అన్నీను. ఎక్కడెక్కడ ఉండే కోళ్ళన్నీ ఇంక వస్తాయన్నమాట. ఇక తినేకి అప్పుడే వచ్చి చూడు పుంజ ఇంక వాంచుకుంటాయి అనమాట. రొంచేపు చూడు, ఏ ఏ రొంచేపు ఉండండి, రొంచేపు ఉండండి, రాండి రాండి రాండి, రావల్లా రావల్లా బిర్రి రావల్లా రావల్లా తినేకి రావల్లా, అయిపోతాయి. రాండి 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 రాండి. తిండికి రోజు దాదాపు ఒక అర్ధ టన్ను, ఒక అర్ధ దాదాపు పదహైదు కేజీలు అంటే అర్ధ టన్ను దగ్గర వస్తాయి. ఇరవై బాక్సులు, పదిహేను వందల ముప్పై మూడు వందల కేజీలు. ఒక నాలుగైదు ఒక పది రోజులు మనకి భయంలే. దానాతో పాటు ఇవి రెండు తింటాయి అన్నమాట. అప్పుడే ఇక్కడ. ఫ్రెండ్స్, మొత్తము అన్ని ఇన్ని టమోటాలు అయినాయి చూడండి మన కోళ్ళకి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.